ప్రపంచంలోనే ఏ రెండు దేశాల మధ్య ఉండనట్టుగా భారత్ Pakistan సరిహద్దులు నిత్యం ఉద్రిక్తంగా ఉంటాయి. ఇరువైపులా ఉన్న సరిహద్దుల గ్రామాలు నిత్యం వణుకుతూనే ఉంటాయి. ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉంటుంది. అయితే కొంతకాలంగా ఇక్కడ తుపాకీ మోతలు లేవు. కానీ లేటెస్ట్గా పాక్ ఆర్మీ మళ్ళీ తెగేస్తుంది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తుంది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో నియంత్రణ రేఖ వద్ద చొరబాటుకు పాల్పడింది. ఏప్రిల్ ఒకటిన కృష్ణాఘాటి సెక్టర్ వద్ద పాక్ చొరబాటుకు పాల్పడి కాల్పులు జరిపింది. ఈ ఘటనపై భారత ఆర్మీ ధీటుగా బదులిచ్చింది. అంతకుముందు ఫిబ్రవరి పదిహేనున భారత సైనికులపై పాక్ కాల్పులకు దిగింది. దీనికి ప్రతిగా భారత బలగాలు ధీటుగా బదులిచ్చాయి. తర్వాత భద్రతా దళాలు సరిహద్దు గ్రామాలలో భారీగా గాలింపు చర్యలు ప్రారంభించగా రజౌరీ, పూంచ్ జిల్లాలు అనుసంధానించే తార్కుడి గ్రామాలలో పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలు పట్టుబడ్డాయి. వీటిలో ట్యాంక్ విధ్వంసక మందు పాత్ర కూడా దొరికింది. లేటెస్ట్ ఘటనలో ఒక్కసారిగా భారత బలగాలపై పాక్ సైన్యం కాల్పులకు తెగబడింది. వెంటనే అప్రమత్తమైన భారత సైనికులు ఎదురు కాల్పులకు దిగారు. Pakistan సైన్యం కాల్పులను సమర్థంగా ఎదుర్కొన్నారు. ఈ ఎదురు కాల్పుల్లో ఐదుగురు Pakistan సైనికులు మృతి చెందినట్లు వార్తలు వినిపిస్తున్నాయి.